హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mobile phone SIM card జారీకి సంబంధించి కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. సిమ్ కార్డుల జారీకి కొత్త రూల్స్ అమల్లోకి తీసుకురానుంది. ఇప్పటి వరకు అమల్లో ఉన్న పేపర్ ఆధారిత కేవైసీ వెరిఫికేషన్ విధానాన్ని టెలికాం విభాగం డాట్ నిలిపివేసింది. దాని స్థానంలో డిజిటల్ వెరిఫికేషన్ను తీసుకొస్తుంది. ఈ కొత్త రూల్స్ వచ్చే ఏడాది అంటే జనవరి 1, 2024 నుంచి అమల్లోకి వస్తాయని డాట్ వెల్లడించింది. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ నిర్ణయం పట్ల దిగ్గజ టెలికాం సంస్థలు ఎయిర్టెల్, రిలయన్స్ జియో, వొడాఫోన్ ఐడియా కంపెనీలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఈ కొత్త నిబంధనలు అమల్లోకి రావడం వల్ల సిమ్ కార్డుల మోసాలను కూడా సైతం అరికట్టవచ్చని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుతం మొబైల్ నెట్వర్క్ సిమ్ కార్డుల జారీకి పేపర్ విధానంలో ఫారం నింపాల్సి ఉంది. దీనికి గుర్తింపు పత్రాలు, ఫోటోలు వంటివి జత చేయాల్సి వస్తుంది. అయితే కొన్ని కంపెనీలు మాత్రం ఇప్పటికే డిజిటల్ విధానాన్ని అమలు చేస్తున్నాయి. ఈ క్రమంలోనే ఇకపై పూర్తి స్థాయిలో సిమ్ కార్డుల జారీ, కేవైసీ వెరిఫికేషన్ విధానాన్ని డిజిటల్గా మార్చనుంది కేంద్రం. ఎప్పటికప్పుడు మారుతున్న కేవైసీ నిబంధనలో భాగంగా ఈ మార్పులు చేపట్టినట్టు టెలికాం విభాగం ఓ నోటిఫికేషన్లో వెల్లడించింది. దీంతో 2012 నుంచి ఇప్పటి వరకు అనుసరిస్తున్న పేపర్ విధానానికి స్వస్తి పలుకున్నట్లు అందులో పేర్కొంది. డాట్ తీసుకొచ్చిన తాజా నిర్ణయం వల్ల టెలికాం కంపెనీలు మేలు జరుగుతుంది. పేపర్లెస్ విధానం వల్ల కస్టమర్లకు చేర్చుకునేందుకు ఆయా కంపెనీలకు అయ్యే ఖర్చు తగ్గుతుందని పరిశ్రమ వర్గాలు పేర్కొన్నాయి. ఇకపై ఆయా కంపెనీలు పూర్తిగా మొబైల్ ద్వారానే కస్టమర్ల ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేస్తున్నారు. మరోవైపు సిమ్ కార్డుల ద్వారా జరిగే మోసాలను సైతం అరికట్టొచ్చని కేంద్ర సర్కార్ భావిస్తుంది. సిమ్ కార్డుల ద్వారా జరిగే మోసాలను అరికట్టేందుకు కేంద్రం ఇటీవల తీసుకువచ్చిన కొన్ని చర్యల్లో భాగంగా కొత్తగా ఈ డిజిటల్ విధానాన్ని తీసుకువచ్చింది. మరోవైపు సిమ్ కార్డులు జారీ చేసే డిస్ట్రిబ్యూటర్లకు సైతం ఇప్పటికే డిసెంబర్ 1వ తేదీ నుంచి కొత్త రూల్స్ అయితే అమలు చేసిన సంగతి అందరికీ తెలిసిందే. రూల్స్ అతిక్రమించినట్లు గుర్తించినట్లయితే వారికి 10 లక్షల వరకు జరిమానా విధించనుంది డాట్. సో చూశారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ వీడియో అనుకుంటే మీ మిత్రులకు కూడా మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.